ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నేడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు పాలమూరు పర్యటన సందర్భంగా జరిగిన సమావేశంలో బీజేపీ కార్యకర్తల మధ్య ఒకరి మధ్య ఒకరు డౌన్ డౌన్ అనే నిదానాలు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఒక బీసీ నేతపై అనవసరమైన డౌన్ డౌన్ అనే నినాదాలు చేయడం కరెక్ట్ కాదని, బీసీలను రాజకీయంగా ఎదగకుండా ఎన్నో రకాల కుట్రలు చేస్తున్నారని కూడా ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం మన ముందు బీసీ సంఘాల నేత పెద్ది వెంకటేష్ ఉన్నారు. మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు యాక్చువల్గా ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పూర్ణచంద్రరావు వచ్చారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల నేతలు అంటే ముఖ్యంగా బీసీ నేత తర్వాత శాంతికుమార్ అంటే రాష్ట్ర కోశాధికారి పాలమూరు మోడీ అని కూడా పిలుస్తారు ఇక్కడ, అతని పైన కూడా డౌన్ డౌన్ నిదానాలు చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
బీజేపీ పార్టీకి బీసీల పైన ఎంత చిత్తశుద్ధి ఉంది అనే దానికి ఇదే నిదర్శనం. బీసీ రాష్ట్ర స్థాయి నాయకుడు బండారు శాంతికుమార్ గారు రాష్ట్ర అధ్యక్షుల వారి ముందల స్టేజ్ మీదకి పిలవలే.
ఓకే,
అంటే ఎంత అన్యాయం! స్టేజ్ మీదకి అంటే బీసీల ఓట్లు వద్దా? దాదాపు 80% ఉన్న బీసీల ఓట్లతో వాళ్ళు గెలిచారు. ఓకే, సంతోషం. మళ్ళీ బీసీల ఓట్లతో గెలిచినప్పుడు బీసీ నాయకుడు వస్తే బీసీ నాయకుడిని స్టేజ్ మీదకి పిలవకుండా అవమానపరిచి మళ్ళీ బండారి శాంతికుమార్ గో బ్యాక్ అనడం ఏంది? ఎంత అన్యాయం ఇది! అంటే బీసీల ఓట్లు వద్దా మీ పార్టీకి? బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే రేపు రాష్ట్ర అధ్యక్షుల వారు వారి ముందల జరిగిన సంఘటనకు క్షమాపణ చెప్పాలి. ఎందుకోసం అంటే వారు తప్పు చేయలేదు, కానీ స్టేజ్ మీదకి పిలవకుండా గో బ్యాక్ అని అవమానపరచడం అనే తరపున కూడా రాష్ట్రంలో కూడా ధర్నాలు, ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేస్తారు. బీసీల ఓట్లతో గెలిచి బీసీల పైన బండారు శాంతికుమార్ పైన ఇట్లా గో బ్యాక్ అనడం అనేది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అగ్రవర్ణాల నాయకులారా, బీసీల ఓట్లు వద్దనుకుంటే మీరు ఈ విధంగా కార్యక్రమాలు చేయించండి. మీకు ఒకవేళ ఓట్లు కావాలనుకుంటే ఈ విధంగా బీసీలను అవమానపరిచే కార్యక్రమాలు చేస్తే మాత్రము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బీసీలు 80% ఓట్లున్నారు, జాగ్రత్త. మీకు ఓట్లు పడాలంటే బీసీలకు మంచి మర్యాద ఇవ్వాలి, స్టేజ్ మీద కూర్చోబెట్టాలి. గో బ్యాక్ అని చెప్పి మీరు బయటకు పంపించే కార్యక్రమాలు చేస్తే మాత్రం మేము క్షమించాం.
ఇది యాక్చువల్గా బీసీ నేత బండారు శాంతికుమార్పై ఇది కావాలని చేసినట్లుందా, లేదంటే ఇది అది అనుకోకున్న సంఘటన?
100% కావాలని చేసిండ్రు. స్టేజ్ మీదకి రాష్ట్ర అధ్యక్షుల వారిపైన స్టేజ్ మీదకి పిలవలేదంటే అది 100% కావాలని చేసినట్టే.
ఓకే,
ఇది అగ్రవర్ణ నాయకుల కుట్రనే ఇది.
అంటే బీసీలు రాజకీయంగా ఎదగకుండా జరిగే కుట్రలో భాగమే అంటారా?
100% 100% ఇది ఆయన సీటు త్యాగం చేశారు, అది మాకు రాజకీయం అవసరం లేదు. మేము ఒక బీసీ నాయకుడిని గోబ్యాక్ అనడము, స్టేజ్ మీద కూర్చొనియకపోవడము, ఆయనను అవమానపరచడం అనేది యావత్ బీసీ ప్రపంచానికి, బీసీ సమాజం మొత్తానికి అవమానం చేసినట్టే. మేము దాని విషయంలో మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఒక బీసీ నేతపై జరిగిన ఇటువంటి కార్యక్రమానికి సంబంధించి, ఈ సంఘటనకు సంబంధించి మీరు బీసీల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో కానీ భవిష్యత్తులో ఏమైనా కార్యాచరణ చేయబోతున్నారా?
బీసీ సంఘాలన్నీ రాష్ట్ర స్థాయిలో కూడా ఈరోజు చాలా అన్ని తీవ్ర రూపం దాలుస్తాయి. బీసీ సంఘాలు బండారి శాంతికుమార్ గారికి జరిగిన అవమానము ఏ పార్టీలైనా సరే బీసీలకు అన్యాయం జరగొద్దు. బీసీలను స్టేజ్ మీదకి పిలవకుండా గో బ్యాక్ అంటే బీసీల ఓట్లు వద్దా మీకు? మళ్ళీ మీకు ఓట్లు ఏనికి వచ్చినప్పుడు కూడా 80% బీసీల ఓట్లతో గెలిచిండ్రు. గెలిచినాక గో బ్యాక్ అంటారా? గెలవక ముందుకేమో బీసీలు కావాలి మీకు, గెలిచినాకనేమో బీసీలను లాద్దంటారా? మీ పార్టీ సిద్ధాంతం ఇదేనా? అంటే బీసీల ఓట్లు వద్దు అనుకుంటే చెప్పండి. మళ్ళీ మోడీ గారు కూడా బీసీ, మళ్ళా ఈడ బండారు శాంతికుమార్ గారు పాలమూరు మోడీగా పిలువబడ్డారు. మళ్ళీ ఆయన బీసీని తొక్కుతారా? స్టేజ్ మీదకి పిలవకుండా ఇంత అవమానం చేస్తారా? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో బీసీ సంఘాలన్నీ కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ విషయం మేము సమాజంలో ఒప్పుకునేదే లేదు.
బీసీ నేతను రాజకీయంగా ఎదగకుండా అణగదొక్కే ధోరణిలోనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని, బీసీలను ఎదిరించే రీతిలో ప్రవర్తిస్తే భవిష్యత్తులో బీసీల జేఏసీల ఆధ్వర్యంలో తగిన గుణపాఠం తెలియజేస్తామని తెలియజేస్తున్నారు. మిత్రా న్యూస్ ఛానల్ నుండి ఎంవి రమణ, మహబూబ్ నగర్.